హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే 7 AM లేసాను. చాలా లేట్ అయింది ఈరోజు. నేను టకటక స్కూల్కి పంపాలి. వీని కోసం స్నాక్స్, ఫుడ్, కర్రీ అన్నీ రెడీ చేయాలి. 8:45 వరకు అయితే అన్నీ రెడీ చేసి వాడిని స్కూల్కి తీసుకుపోవాలి. నేను గిన్నెలు తోమేసిన తర్వాత నేనైతే రైస్ క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటా. రోజు బయట ఊడ్చుకుంటాను అనమాట. ఊడ్చుకొని ముగ్గేసి తర్వాత ఏం కర్రీ వండాలని డిసైడ్ చేసుకున్నా. ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే 2 ఉన్నాయి. ఆ ఎగ్స్ తోటి మనకి కర్రీ చేస్తా. ఆ ఎగ్లో ఆనియన్ ఉండద్దు, మిర్చి ఉండద్దు, కరివేపాకు ఉండద్దు, కొత్తిమీర ఉండద్దు మా వానికి. తర్వాత టిఫిన్ వచ్చేసి గోధుమ రవ్వ వేద్దాం అనుకుంటున్నా. గోధుమ రవ్వలో కూడా మనకి కారం మిర్చి ఏం కనిపించవద్దు. వెల్లిపాయలు వేయమంటాడు కానీ వెల్లిపాయలు అయితే లేవు. ఒక మిర్చి అయితే వేస్తున్నా. అట్లానే జీలకర్ర కంపల్సరీ వేస్తే, ఎందుకంటే ఆ జీర్ణం అవడానికి జీలకర్రను అయితే నేను ప్రతి దాంట్లో వేస్తే వాడు వద్దన్నా కూడా, ఎందుకంటే జీర్ణం కాకుండా ప్రాబ్లం అవుతుంది కదా అని. కొంచెం కొత్తిమీర, ఒక మిర్చి, జీలకర్ర వేసి అయితే గోధుమ రవ్వ ఉప్మా వేసి మనకి టిఫిన్ స్నాక్స్ పెడతా. టిఫిన్ అదే చేస్తాడు, కొంచెం తింటాడు. తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత స్నాక్స్ కూడా తింటాడు. లంచ్కి ఏమో ఎగ్ కర్రీ పెడదాం అనుకుంటున్నా. గ్యాస్ క్లీన్ చేసేటప్పుడైనా నైట్ అయినా కూడా మనం రెగ్యులేటర్ అనేది గ్యాస్ మొద్దుకు ఉంటుంది కదా, దాన్ని ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ కాడ ఆఫ్ చేసుకోవాలి, గ్యాస్ మొద్దు కాడ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ పేలే అవకాశం ఉంటుందంట. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే ఆరెంజ్ కలర్ పైప్ ఉంది కదా, అది కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందట దానికి. నాకు కూడా తెలియదు. చిన్న ప్రాబ్లం గ్యాస్ స్టవ్ కాడ మనం చిన్నగా పెద్దగా పెట్టే బటన్ ఉంటుంది కదా, అక్కడ స్ప్రింగ్ పోయింది అన్నట్టు. దానికోసం గ్యాస్ స్టవ్ అతన్ని రిపేర్ చేసి అతన్ని పిలిస్తే అతను చెప్పాడు, మీ ఆరెంజ్ కలర్ పైపు ఎక్స్పైరీ అయిపోయింది, వేరే కొత్త పైపు తెచ్చుకోండి, అదైనా మీరు HP brand కాబట్టి HP బ్రాండ్కి సంబంధించిన పైపే తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ భారత్కి సంబంధించిన అదైతే భారత్కి సంబంధించిన పైపు తీసుకొచ్చుకుంటే మంచిగా ఉంటుంది. దానికి కూడా ఎక్స్పైరీ డేట్ గుర్తుంచుకొని మళ్ళీ చేంజ్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, లేకపోతే పేలిపోయే అవకాశం ఉంటుందని చెప్పాడు. గ్యాస్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ నాకు తెలుస్తుంది ఉంటుందని నాకు తెలియదు. ఎందుకంటే గ్యాస్ కూడా పైపు కూడా ఎక్స్పైరీ ఉంటుందని నాకైతే తెలియదు. కానీ ఏదైనా డ్యామేజ్ అయితే చేంజ్ చేసుకుంటాం అనేది మాత్రమే తెలుసు. కాకపోతే ఎక్స్పైరీ పైప్ అయితే చేంజ్ చేసుకోవాలంటే దానివల్లనే పేలిపోయే అవకాశం, గ్యాస్ లీక్ అయ్యే అవకాశం ఉంటుందట. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాను. తర్వాత మా అన్నం అయితే అయిపోయింది, చిన్నగా పెట్టుకొని అది మగ్గనించుకుంటా. తర్వాత అయితే నేను కర్రీ టిఫిన్కి రెడీ చేస్తాను అన్నమాట.
అసలు నేను చూసినంత వరకు 30K 20K ఉన్న వాళ్ళకు కూడా వ్యూస్ వస్తలేవు. నాకు చాలా వరకు 1K దాటుతున్నాయి వ్యూస్, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదు. అయినా మంచిదే, పెరిగే టైంలో పెరుగుతారని అనుకుంటున్నా. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి చూసే వాళ్ళైతే. ఖచ్చితంగా నా వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ముందు ముందు మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లల వాళ్ళకి ఎలాంటి రెసిపీస్ వండితే బాగుంటుంది, కారం ఎంత వేయాలి, అలాంటి విషయాలన్నీ నేను చెప్తాను. ఖచ్చితంగా నా ఛానల్లో మీకు కంటెంట్ అనేది ముందు ముందు వస్తుంది. కాకపోతే ఇప్పుడంటే మనకు సబ్స్క్రైబర్స్ లేరు కదా అన్నట్టుగా కొంచెం డిస్కరేజింగ్గా అనిపిస్తుంది అన్నమాట. అందుకే కొంచెం మైండ్ కూడా డిస్కరేజింగ్గా ఉంటుంది కదా, మనం యాక్టివ్గా పని చేయలేము, యాక్టివ్గా పోస్ట్ చేయలేము, అదే వీడియోస్ పోస్ట్ చేయలేము యూట్యూబ్లో. అందుకే అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొంచెం నాకు బూస్టింగ్గా అనిపిస్తుంది, మంచిగా వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. మొత్తానికి అయితే అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. దానికోసం అయితే నేను ఒక బౌల్ కొంచెం తక్కువనే గోధుమ రవ్వ తీసుకున్నా, వాళ్ళిద్దరికైతే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లో వాటర్ వేసుకుంటున్నాను. ఆ కప్పు నేను చూపించే కప్పుకి ఒక 3 కప్పులు, మనం ఎంతైతే గోధుమ రవ్వ తీసుకున్నామో దానికి 3 కప్పులు వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. చేసుకొని ఈ గోధుమ రవ్వ వేసుకొని చిన్నగా పెట్టుకొని మనం ఉడికించుకున్నట్లయితే మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ ఉంటుంది. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతే, కారం అలాంటివి ఏం వేసుకోవద్దు. దాంట్లో చట్నీతో తిన్నా బాగానే ఉంటుంది, ఉత్తగా తిన్నా బాగానే ఉంటుంది. ఇది పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. నేను డైలీ ఒకటే రకం పెట్టాను. నిన్న దోశ పెట్టినా, మొన్న చపాతీ పెట్టినా, ఇవాళ ఉప్మా పెట్టినా, రేపు చపాతీ చేయాలి. ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నా. ఎగ్ కర్రీ కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం దగ్గరుండే హై ఫ్లేమ్లో పెట్టి ఎగ్ కర్రీ చేసుకోవాలి. దీంట్లో కూడా మావానికి ఏది ఇష్టం ఉండదు, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ ఏది ఇష్టం ఉండదు, కానీ జీలకర్ర కూడా ఇష్టం ఉండదు. కాబట్టి జీలకర్ర అరుగుతుంది కదా అన్నట్టుగా నేను చేస్తున్నా. అందులోనే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పోపులోనే ఉంటుంది అసలైన టేస్ట్. తర్వాత ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఎగ్స్ ఉంటాయి కదా, నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత పసుపు వేసుకున్నా. 2 ఎగ్స్ తీసుకొని వేసుకోవాలి. మంచిగా ఆయిల్ వేడైనప్పుడు మాత్రమే, మంచిగా వేడి మీద ఉన్నప్పుడే ఎగ్స్ అనేది అందులో వేసుకోవాలి. అప్పుడు ఆమ్లెట్ వస్తుంది. ఆమ్లెట్ అయిన తర్వాతనే మనం వేరే పక్కకు తిప్పుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్కి అయితే మంచిగా మంట తాకాలి, లేకపోతే కొంచెం నీసు వాసన వస్తుంది.
ఇక తర్వాత దానికి సరిపడా కారం, సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ ఉంచి మూత పెట్టుకొని ఆఫ్ చేయాలి. మూత పెట్టి 2 మినిట్స్ ఉంచిన తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా ఇష్టం, చిన్న పిల్లలు మంచిగా తింటారు, టేస్ట్ ఉంటుంది. కారం తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, పిల్లలు కదా, వాళ్ళు ఎక్కువ తినలేరు. కారం తినిపియాలి తినిపియాలంటారు కానీ ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. అప్పుడున్న రోజులు వేరు, ఇప్పుడున్న రోజులు వేరు. వాళ్ళ పేగులు ఖరాబ్ అయితే వాళ్ళకు కడుపు మండుతుంది. వాళ్ళ మనం అంటే డైట్ అనేది చేంజ్ అయింది. అంటే ఇప్పుడు ఏమంటారు, ఆ వెనకటి కాలం కాదు ఇప్పుడు. అప్పుడు దొరికే ఫుడ్ మనకి ఇప్పుడు దొరుకుతుంది, అంత కలుషితమైనది కాబట్టి మన బాడీ కూడా ఆటోమేటిక్గా అన్ని బాడీ పార్ట్స్ అన్నీ వీకే ఉంటాయి. మ్యాక్సిమం పిల్లలకి ఇంకా నెక్స్ట్ అది ఈ జనరేషన్ పిల్లలు కాబట్టి వాళ్ళకు ఏంటంటే ఇంకా మనం మంచి ఫుడ్ ఎట్లా వాళ్ళకు అందిస్తలేము కాబట్టి వాళ్ళకు కొంచెం కారం ఉప్పు తక్కువ వేసి తినిపిస్తేనే కొంచెం వాళ్ళు అలవాటు అవుతారు. ఫస్టే కారం బాగా తినిపిస్తే వెనుకటి రోజులు కావు, అప్పట్లెక్క పడాలంటే ఇప్పుడు పడదు. వాళ్ళకు మోషన్స్ వామిటింగ్స్ అయితే అనవసరంగా కారం పెట్టండి కారం పెట్టండి అంటే కొంతమందికి పడతాయి కావచ్చు, కొంతమందికి పడదు. వాళ్ళ బాడీ జెన్యూన్ బట్టి ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ ఎలా తింటే వాళ్ళకు కొంచెం అట్లానే వస్తాయి అన్నమాట. మొత్తానికి అయితే రెడీ అయిపోయింది లంచ్ బాక్స్ అయితే. లంచ్ బాక్స్లోకి ఇప్పుడు నేను చేసిన రెడీ చేసిన ఆమ్లెట్ కర్రీ పెట్టాను, అన్నం పెట్టాను. తర్వాత నన్ను స్కూల్లో దించేసి నేను మిగతా పనులన్నీ చేసుకుంటాను అన్నమాట. బట్టలు ఉతకడం, ఆరేయడం అలాంటివన్నీ చేసుకుంటాను. అంతేనండి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే like, share, subscribe to my channel. Please support me. Bye friends.